తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ 7/4/2025వ తేదీన సోమవారం ఉదయం 10 గంటలకు గూడూరులో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు పేద ప్రజలందరూ దేవుళ్ళగా భావిస్తున్న డాక్టర్ సిఆర్ రెడ్డి గారి పేరు మీద డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని అనే కార్యక్రమం ద్వారా పేద ప్రజలు డాక్టర్ దేవుళ్ళగా పిలువబడే డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణి గార్ల సంపూర్ణ సహాయ సహకారాలతో ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల జీవన ప్రమాణాలు పెంచడం కోసం ఎయిడ్స్ వ్యాధి బాధితులు అయిన 30 మందికి ప్రతి నెల పౌష్టికాహారం పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా doctor Zarina Begum, Nellore network positive president Dhanurja చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా సేవా సంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ ప్రతి నెల 30 మందికి ప్రగతి సేవా సంస్థ ద్వారా అందించడం సంతోషకరమని డాక్టర్ జనార్దన్ రెడ్డి, రోహిణి మేడం గార్లకి భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రెజరీ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు వాకాటి రామ్మోహన్ రావు, పయ్యావుల మురళీనాయుడు, కేఆర్ఎం కోట వెంకటేశ్వర్లు, లలిత బ్రాండ్ వెంకటేశ్వర్లు, నారాయణ, వాకాటి శ్రీనివాసులు, హాస్పిటల్ సిబ్బంది సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకి పోషకాహారం అందించడానికి వచ్చిన ప్రగతి సేవా సంస్థ సభ్యులకి, అట్లాగే ఈ కార్యక్రమానికి మూల కారణమైన సిఆర్రెడ్డి హాస్పిటల్ రోహిణి మేడంకి, జనార్దన్ రెడ్డి సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీళ్ళు ప్రతి నెల మా పేషెంట్స్ని ప్రేమించి ఈ విధంగా పౌష్టికాహారం అందించడం వాళ్ళకి చాలా ఉపయోగకరమైన ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చాలా మాల్ నరిష్డ్గా ఉంటారు, రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉంటుంది. వాళ్ళకి ఈ సమయంలో వీళ్ళు అందించడము వాళ్ళకి చాలా యూస్ఫుల్. ఇది ఆ సార్ వాళ్ళకి దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. ప్రతి నెల కూడా ఈ ఆరోగ్య సంజీవని డాక్టర్ సిఆర్ రెడ్డి గారి పేరు మీద డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, రోహిణమ్మ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రగతి సేవా సంస్థ ఈ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకి పౌష్టికాహారం బాగుండాలని, వాళ్ళ రెసిస్టెన్స్ పవర్ పెంచేదానికి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ప్రతి నెల కూడా ఆపకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నందుకు వాళ్ళు కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగాలి అని కోరుకుంటూ, మరి ఈరోజు మా అధ్యక్షులు గారు బెంగళూరు వెళ్ళారు. ఆయన లేని లోటు ఏదో కొద్దిగా కనిపిస్తుంది ఏదైనా కూడాను, అయినా కూడా సభ్యులందరూ కూడా వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you sir.
మన ప్రగతిలో ప్రతి నెల మొదటి వారంలోని డాక్టర్ సంజీవిని కార్యక్రమాన్ని మన గూడూరు జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా రోహిణి మేడం గారు ప్రతి నెల క్రమం తప్పకుండా మొదటి వారంలో ఎయిడ్స్ పేషెంట్స్కి ఈ విధంగా 30 మందికి ఈ పౌష్టికాహారాన్ని అందజేయడం జరుగుతుంది. వాళ్ళు ఇంకా కొంచెం ఆరోగ్యం మెరుగుపరుచుకోవడానికి మేడం గారు చెప్పినట్టు ఇంకా కొన్ని టెస్టులు వచ్చినాయి, వాళ్ళకి అందుబాటులో ఉన్నాయి, అవి కూడా ఉచితంగా చేస్తానని చెప్తాను. దాన్ని కూడా మీరు చూసుకుని ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకుంటూ ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ విధంగా డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, రోహిణమ్మ గారికి ఆరోగ్య రీత్యా అష్టైశ్వర్యాలు అన్నీ కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళు ఇంకా ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకి, అదేవిధంగా డాక్టర్ మేడం గారికి అందరికీ నమస్కారాలు.
అందరికీ నమస్కారాలు. నిన్ననే శ్రీరామనవమి జరుపుకున్నాము. శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ. ప్రగతి సేవా సంస్థ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ 5 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా జరుగుతూ 6వ సంవత్సరంలో కూడా చేస్తూ ఉంది. ఈ ప్రగతి సేవా సంస్థ తరపున ప్రతి నెల 3 శాశ్వత కార్యక్రమాలు ఉన్నాయి. వాటిల్లో ఆరోగ్య సంజీవని కార్యక్రమం కింద ఈరోజు డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని స్కీమ్ కింద గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినటువంటి ఎయిడ్స్ పేషెంట్కి వాళ్ళకి బలమైన పౌష్టికాహారాన్ని మా గూడూరు డాక్టర్లు డాక్టర్ జానారెడ్డి గారు, డాక్టర్ రోహిణి మేడం గారు వారి సొంత నిధులతో ఈ కార్యక్రమాన్ని అందజేస్తూ ప్రతి నెల ఈ ఎయిడ్స్ పేషెంట్ పౌష్టికాహారం అందజేస్తున్నారు. వారి కుటుంబానికి ఆ భగవంతు ఆశీస్సులు మెండుగా ఉండాలని అనేక కార్యక్రమాలు చేయాలి. అదేవిధంగా ఎయిడ్స్ పేషెంట్లు కూడా ఈ పౌష్టికాహారం తీసుకొని ఆరోగ్యంగా ఉండాలి, అన్ని టెస్టులు రెగ్యులర్ చేసుకుంటూ వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పని కోరుకుంటే అవకాశం ఇచ్చిన.
అందరికీ ధన్యవాదాలండి. ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన గూడూరులో ప్రముఖ వ్యక్తి అయినటువంటి స్వర్గీయ డాక్టర్ సిఆర్ రెడ్డి గారి దాతృత్వంతో వారి కుటుంబ సభ్యులైనటువంటి జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా మన మేడం గారు ఇద్దరు కలిపేసి ఈరోజు మనకి 35 మంది హెచ్ఐవి ఎయిడ్స్ సంబంధించిన వ్యాధిగ్రస్తులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పౌష్టికాహారం అందించడం జరుగుతుంది. ప్రతి నెలలో మొదటి వారంలో ఈ కార్యక్రమం నిర్వహించడం గూడూరు గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా సంతోషదాయకమైన వార్త. ఎందుకంటే ఎవరైతే ఈ విధంగా వాళ్ళు ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ ఆరోగ్యం కోసం కొంత మెరుగుదల కోసం వాళ్ళకి పౌష్టికాహారాన్ని ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇలాంటి కార్యక్రమాన్ని గూడూరులో ఉండే ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరచుకోవాలని, అదేవిధంగా మన సిఆర్ రెడ్డి గారి వాళ్ళ కుటుంబం కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన ప్రగతి సేవా సంస్థ తరఫున గూడూరులో కాకుండా చుట్టుపక్కల పల్లెటూరులో కూడా ఇలాంటి కార్యక్రమాలు అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తప్పకుండా ఇలాంటి ఒక న్యూట్రిషన్ ప్రోగ్రామ్ అనేది ప్రగతి చారిటీస్ వాళ్ళు కడివేటి చంద్రశేఖర్ గారు వాళ్ళ సంస్థ సభ్యులందరూ కలిసి ఇలాంటి కార్యక్రమం నెల్లూరు నెట్వర్క్ ద్వారా నిర్వహిస్తున్నందుకు మాకు చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి దాతలైనటువంటి సిఆర్ రెడ్డి హాస్పిటల్స్, సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవిని అనే పేరుతో డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, అలాగే డాక్టర్ రోహిణి మేడం గారు సౌజన్యంతో ఈ కార్యక్రమం ముందుకు నడుస్తుంది. ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా మొదటి వారంలోనే ఈ న్యూట్రిషన్ ప్రోగ్రామ్ అనేది 30 మంది హెచ్ఐవి ఎయిడ్స్తో జీవిస్తున్న వాళ్ళకి అందించడం, త్రూ నెల్లూరు నెట్వర్క్ ద్వారా ఇలాంటి కార్యక్రమం చేయడం ద్వారా వాళ్ళు ఆరోగ్యం మెరుగుపడడానికి ఉపయోగపడుతుందని, పౌష్టికాహార లోపం లేకుండా. గవర్నమెంట్ అయితే ఏఆర్టీ మందులు ఇస్తుంది కానీ వాళ్ళకి పౌష్టికాహారం అనేది చాలా తక్కువ. అందరూ కూడా బిలో పావర్టీలో ఉన్నవాళ్ళు. అలాంటి వారికి ఇలాంటి సర్వీస్ ఇస్తున్నందుకు ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అలాగే ఈ ప్రగతి సేవా సంస్థ మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.